మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మేము చాలా అందిస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రోడ్డు తుమ్మలపెంట రోడ్డు. తుమ్మలపెంట రోడ్డు పక్కనే గల వరహ బ్లూమ్స్లో ఒక హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది. ఆ హౌస్ గురించి మీకు పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో చెప్తాను. మొత్తం వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే దీని ధర ఎంత, దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటి అనేవి కూడా నేను మొత్తం చెప్తాను. మీరు ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అన్ని వివరాలు అర్థమవుతాయి. ఇది మనకి 25 అంకణాలు గల సైటు, మనకి పడమర ఫేసింగు. ఈ 23 అంకణాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కార్ పార్కింగ్. కార్ పార్కింగ్ చాలా పెద్దగా ఇచ్చారు, ఎందుకంటే సైట్ పెద్ద సైట్ కాబట్టి కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మనం ఎంత పెద్ద కార్ అయినా పార్క్ చేసుకోవటానికి, అలాగే ఒక బైక్ను కూడా పార్క్ చేసుకునే అంత స్పేస్ అయితే ఉంది. మనకి ఇంటి బయట కూడా ఎలివేషన్ మొత్తం గోడలకి టైల్స్ వేశారు. అలాగే పైన కూడా సీలింగ్ అయితే చేశారు. ఇవి వచ్చి టేక్ డోర్లు అండి. వుడ్ వర్క్ అయితే మంచిగా చేశారు. మనకు డోర్స్కి అయితే టేక్ అయితే వాడటం జరిగింది. అలాగే కిటికీకి, మెయిన్ కిటికీకి కూడా టేక్ వుడ్, అలాగే మంచి గ్లాస్ని అయితే వాడటం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా అందంగా ఉంది గ్లాసు, క్వాలిటీ గ్లాస్ అయితే వాడారు. ఇది మనకి 2 BHK అండి. మీకు డబుల్ బెడ్రూము, 2 అటాచ్డ్ వాష్రూమ్స్. మనకి పడమర ఫేస్తో వస్తుంది కాబట్టి మనకి ఆగ్నేయంలో వంటగది ఉంటుంది. ఇది మొత్తం హాలు. హాల్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. వుడ్ వర్క్ కానీ సీలింగ్ కానీ చాలా చాలా మంచిగా ఇచ్చారు. దీని కింద మొత్తం మార్బల్స్ అయితే వాడారు. జనరల్గా మనకి టౌన్లో ఇల్లులు అంటే ఎక్కువ టైల్స్ వాడతారు, కానీ దీనికైతే మార్బల్స్ వాడారు. ఎందుకంటే ఈ ఏరియా కొంచెం కాస్ట్లీ ఏరియా, అలాగే ఇల్లు కూడా కొంచెం కాస్ట్లీగానే కట్టారు. కానీ మనకి మీడియం బడ్జెట్లో ఇస్తున్నారు. చూడండి, మనకి వుడ్ వర్క్ అయితే చాలా చాలా మంచిగా చేశారు. ఇది టీవీ కబోర్డు, కింద కానీ 3 అరమరలు ఇచ్చారు. పైన మొత్తం వుడ్ వర్క్తో మొత్తం కంప్లీట్ ఫినిష్ చేశారు. అలాగే 2 బెడ్రూముల్లో ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్. 2 బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా చేశారు. మొత్తం మార్బల్స్ అయితే వాడటం జరిగింది. ఇల్లు అయితే చాలా చాలా నీట్గా వచ్చింది. క్వాలిటీ కూడా ఎక్కడా తగ్గకుండా మంచిగా చేశారు. మీకు చూస్తున్నారు కదా, కబోర్డ్స్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. సీలింగు మొత్తం మంచి కలర్స్ వేశారు. అలాగే మనకి బాత్రూమ్ సంబంధించి డోర్కి అది వుడ్తో చేయకుండా గ్రానైట్తో చేశారండి. ఇది నేను ఈ ఇంట్లోనే కొంచెం స్పెషల్గా చూశాను. చూడండి, ఇది మొత్తం ఇది గ్రానైట్తో చేశారు, వుడ్తో కాకుండా. నీట్గా ఫినిషింగ్ కూడా మంచిగా ఉంది. చాలా ఎక్సలెంట్గా ఫినిషింగ్, స్మూత్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూము, అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ రెండిట్లో కూడా మనకి ఇలాగే చేశారు.
ఈ ఇల్లు మనకి 25 అంకణాల్లో కాబట్టి మంచి స్పేసియస్ ఉంది. ఇరుకిరుగ్గా లేకుండా చాలా విశాలంగా ఉంది. ఈ ఇంటికి ఇంకా కొంచెం చిన్న చిన్న పనులే పెండింగ్ ఉన్నాయి. ఇంకొక ఫైనల్ కోటింగ్ పెయింట్ అయితే పెండింగ్ ఉంది. అలాగే మెట్ల దగ్గర మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయితే పెండింగ్ ఉంది. మనం ఇల్లు కానీ తీసుకుంటే అవి కూడా వర్క్ కంప్లీట్ చేసి ఇస్తా ఉన్నారు. కింద మార్బల్ ఫినిషింగ్ అయితే మొత్తం అయిపోయింది. చాలా నీట్గా షైనింగ్ చూస్తున్నారు కదా. ఇందాక చెప్పాను కదండి, కిటికీలు మొత్తం టేక్తో వాడారు. యూపీవీసీ ఎక్కడా వాడలేదు. మొత్తం టేక్ డోర్స్, టేక్ కిటికీలే వాడారు. సీలింగ్ అయితే చాలా, అంటే ఏ రూమ్కి ఆ రూమ్ ప్రత్యేకత కనబడేలాగా చేశారు. చాలా బాగుంది. ఈ ఇంటికి సంబంధించి 25 అంకణాలు కాబట్టి ఇరుకిరుకు లేకుండా చాలా విశాలంగా వచ్చిందని చెప్పాను కదా. చుట్టూ సెట్ బ్యాక్ కూడా బాగా వదిలారండి. అంటే మనం ఇంటి చుట్టూ నడవగలిగినంత స్పేస్ అయితే వదిలారు. మీకు వీడియోలో లాస్ట్లో అది కూడా వస్తుంది. చాలా బాగా స్పేసియస్గా మనం ఇరుకిరుగ్గా లేకుండా మంచిగా చాలా పెద్ద ఇల్లు ఇది. రేట్ అయితే ఇది 75 లక్షలు చెప్తున్నారు. మనం స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. ఫైనల్ రేట్ అయితే కాదు, స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. ఇది 75 లక్షలు ఇది. ఇంకొకటి ఏంటంటే ఈ ఇల్లు కట్టిన అతను తను స్వతహాగా బేల్దారి పని కానీ టైల్స్ వర్క్ మొత్తం టోటల్గా అతనే సొంతంగా చేశారు. మనకి ఎక్కువ మంది పనోళ్ళు పెట్టి చేపిస్తారు, కానీ ఇతను సొంతంగా వర్క్ చేస్తాడు. అలాగే ఇల్లులు కూడా కడతాడు. ఇల్లు అయితే అతను సొంతంగా బేల్దారి పని, అలాగే వుడ్ వర్క్, మనకి మార్బల్స్ పని అన్నీ అతనికి వచ్చు కాబట్టి చాలా దగ్గరుండి నీట్గా క్వాలిటీతో చేయించాడు. ఇల్లు అయితే సూపర్గా వచ్చింది. ఇక్కడ మనకి 30 అడుగుల రోడ్లు ఉంటాయి, పెద్ద రోడ్లు. అలాగే తుమ్మలపెంట రోడ్డుకి ఇది ఓ 10వ బిట్టే ఉంటుంది, చాలా దగ్గరగానే ఉంటుంది. మన బస్ స్టాండ్కి కానీ రైల్వే స్టేషన్కి కానీ రావాలన్నా కూడా మనం ఎంత జస్ట్ ఒక 5 నిమిషాలు మోటార్ బైక్ మీద రావచ్చు. చాలా దగ్గరగా ఉంటుంది, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. అలాగే వాటర్ కూడా మంచిగానే ఉంటాయి. ఇక ఈ ఆర్ఆర్ కావలి రియల్ ఎస్టేట్ గురించి మీకు ఒక చిన్న చెప్తామండి. మా దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అలాగే ఇల్లు ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి. మీ బడ్జెట్ ఏంటో మాకు కానీ మీరు చెప్పగలిగితే మీకు ఎక్కడైతే మంచి ఫ్లాట్స్ కానీ ఇల్లు కానీ వస్తాయో మేము చెప్తాము. రియల్ ఎస్టేట్ గురించి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్ని అయితే సంప్రదించండి, మాకు కాల్ చేయండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తాము. కావలి టౌన్లో అన్ని ఏరియాల్లో ఇల్లులు కానీ ఫ్లాట్స్ కానీ మీరు అమ్మాలనుకున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీరు అమ్మాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము వచ్చి వాటిని వీడియోలు ఫోటోలు తీసి మా ఛానల్లో ప్రమోషన్ చేస్తాం ఫ్రీగానే. మేమేం దీనికి ఛార్జెస్ అయితే ఏం చేయము, ఫ్రీగానే చేస్తాము. చూస్తున్నారు కదా, వంట రూమ్ కూడా మంచి కలర్ఫుల్గా రెడ్, మొత్తం టోటల్గా రెడ్ అయితే.
ఇదైతే మనకి డైనింగ్ ఏరియా. మంచిగా స్పేస్ మంచిగా ఇచ్చారు. ఇది ఇంటి బ్యాక్ సైడ్. అలాగే చూడండి, ఇందాక చెప్పాను కదా ఇంటి చుట్టూ సెట్ బ్యాక్ వదిలారని. మనం మంచిగా మనిషి తిరగంత ఖాళీ అయితే వదిలారు. చాలా మంది అడిగారు మాకు ఇంటి చుట్టూ తిరగలిగినంత స్థలం ఉండాలని. ఈ ఇంటికైతే ఉందండి. ఇది రేటు 75 లక్షలు, స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము వెళ్ళి ఇల్లు చూపిస్తాము. మీకు నచ్చితే ఓనర్తో డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. మధ్యలో మేము ఎటువంటి మార్జిన్స్ పెట్టమండి. మేము డైరెక్ట్ ఓనర్తో మీతో మాట్లాడిస్తాము, మీరే ఫైనల్ చేసుకోవచ్చు. అలాగే ఇల్లు తీసుకుంటే మేము 1% మాత్రమే ఛార్జ్ చేస్తాము. అది ఫ్లాట్ అయినా, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా, ఓపెన్ ఫ్లాట్ అయినా, ఏదైనా కావచ్చు. ఏదైనా సరే మేము 1% మటుకే ఛార్జ్ చేస్తాము. అలాగే మీకు కావాలకు సంబంధించి ఎటువంటి రియల్ ఎస్టేట్ సమాచారం కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మీకు అన్ని వివరాలు చెప్తాము. మీ బడ్జెట్లో మీకు నచ్చిన ఏరియాలో మీకు నచ్చిన ఫ్లాట్ కానీ ఇల్లు కానీ ఏదైనా మేము చూపించగలము. అలాగే ఏదైనా ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you.